నమస్తే, నేను ప్రియా. Welcome to Pallevelugu news. Nalgonda జిల్లా గుర్రంపోడు మండలం ఆమలూరు గ్రామంలో శ్రీ సీతారామచంద్ర స్వామి దేవాలయంలో శ్రీ హనుమాన్ గాయత్రి మహాయజ్ఞం అత్యంత వైభవంగా జరిగింది. హిందూ సాంప్రదాయం ఉట్టిపడేలా నిర్వహించిన ఈ కార్యక్రమంలో భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. హనుమాన్ ఆలయ మెట్లపై ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ పడిపూజ కార్యక్రమంలో పాల్గొనడం ద్వారా భక్తులు తమ కోరికలు నెరవేరుతాయని, స్వామివారి అనుగ్రహం పరిపూర్ణంగా లభిస్తుంది అని ప్రగాఢంగా విశ్వసించారు. యజ్ఞ మహోత్సవంలో భాగంగా ఉదయం అఖండ దీపారాధన, గణపతి పూజ, కలశ మహోత్సవం వంటి కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం భక్తులకు అన్నదానం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మద్దిమడుగు పీఠాధిపతి కేశవత్ జయరాం, శ్రీ హనుమాన్ సమితి రాష్ట్ర అధ్యక్షులు రాయప్రోలు మురళి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. వారు హిందూ సాంప్రదాయం యొక్క గొప్పతనాన్ని, యజ్ఞాల ప్రాముఖ్యతను గురించి భక్తులకు చక్కగా వివరించారు. యజ్ఞ కార్యక్రమాలను పురోహితులు కసిరెడ్డి కృష్ణారెడ్డి శాస్త్రోక్తంగా నిర్వహించారు. కేసరి భజన బృందం చే నరేష్ గురుస్వామి భజన చే గ్రామ యువతను, గ్రామ ప్రజలను ఉర్రూతలూగించారు. ఈ మహోత్సవంలో స్థానిక ప్రజలు, గ్రామ ప్రజలు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఆంజనేయ స్వామి వారి కృపకు పాత్రులయ్యారు. అనంతరం హనుమాన్ గాయత్రి మహాయజ్ఞానికి దాతలుగా గ్రామ ప్రజలు, ఇతర గ్రామస్తులను సన్మానించారు.
శరణం దుర్గమ్మ దేవి దుర్గమ్మ. భ్రమరాంబ దేవిగా ఇంద్రాద్రులేలిన ఇంద్రగిరి వాసిని ముత్తంటి రాణివి నీవే దుర్గమ్మ, భూలోకాలేలేవమ్మ. శరణం దుర్గమ్మ దేవి దుర్గమ్మ. కైలాసరాణి స్వామి పరమశివుడని పాములా జాలరని శివయ్య శివయ్య నీ మాయా గోవింద గోపాల. హరి గోపాల నారాయణ.
శ్రీనివాస గోవింద యశోదనందన గోవింద ఏడుకొండల గోవింద వెంకటరమణ గోవింద శ్రీనివాస గోవింద యదుకుల భూషణ గోవింద యశోదనందన గోవింద నందనందన నారాయణ హరి ఓం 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 నారాయణ. ఏడు కొండల వెంకట నారాయణ గోవింద గోపాల నారాయణ. హరి ఓం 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 నారాయణ నారాయణ. నాకేం కనపడతారా? స్వామి కూర్చోండి, కొంచెం కూర్చోండి. స్వామి కూర్చోండి.
స్వాములు
స్వామి.
సదాయ ఇదం నమః. ఓం త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనౌ ఉర్వారుక ఇవ బంధనా మృత్యోర్ముక్షీయమామృతాతు స్వాహా. ఓం త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనౌ ఉర్వారుక మివ బంధనా మృత్యోర్ముక్షీయమామృతాతు స్వాహా. మివ బంధనా మృత్యోర్ముక్షి యమామృతాతు స్వాహా. ఓం త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనౌ ఉర్వారుక మివ బంధనా మృత్యోర్ముక్షి యమామృతాతు స్వాహా. ఓం త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనౌ ఉర్వారుక మివ బంధనా మృత్యోర్ముక్షి యమామృతాతు స్వాహా. ఓం త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనా మృత్యోర్ముక్షి యమామృతాతు స్వాహా. ఓం త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనౌ ఉర్వారుక మివ బంధనా మృత్యోర్ముక్షి యమామృతాతు స్వాహా.
ఓం త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుక మివ బంధనా మృత్యోర్ముక్షి యమామృతాతు స్వాహా. త్ర్యంబకాయ ఇదం నమః. అపమృత్యుదేవతాయై నమః. అపమృత్యు దేవతాయై నమః. ఓం అపమృత్యుమపక్షం అపేతస్య పదంజహి అధానో అగ్న ఆవహ రాజస్పోషకం సహస్రినౌ ఏతే సహస్రమైతం పాశాం మృత్యో మర్త్యాయ అంతవే తాన్ యజ్ఞస్య మాయ్యా సర్వాన్నవయజామహే మృత్యవే స్వాహా మృత్యవే స్వాహా. యజమానస్య సర్వాపమృత్యుర్నశ్యతు ఆయుర్వర్ధతాం. ఓం అపమృత్యుమపక్షం అపేతస్య పదంజహి అధానో అగ్న ఆవహ రాజస్పోషకం సహస్రినౌ ఏతే సహస్రమైతం పాశాం మృత్యో భర్త్యాయ అంతవే తాన్ యజ్ఞసమాయ్య సర్వాన్నవయజామహే మృత్యవే స్వాహా మృత్యవే స్వాహా. యజమానస్య సర్వాపమృత్యుర్నశ్యతు ఆయుర్వర్ధతాం. ఓం అపమృత్యుమపక్షం అపేతస్య పదంజహి అధానో అగ్న ఆవహ రాజస్పోషకం సహస్రినౌ ఏతే సహస్రమైతం పాశాం మృత్యో భర్త్యాయ అంతవే తాన్ యజ్ఞసమాయ్య సర్వాన్నభిజామహే మృత్యవే స్వాహా మృత్యవే స్వాహా. యజమానస్య సర్వాపమృత్యుర్నశ్యతు ఆయుర్వర్ధతాం. అందరూ చెప్పండి. త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుక మివ బంధనాన్ మృత్యోర్ముక్షి మృత్యోర్ముక్షి యమామృతాత్. ఓం త్ర్యంబకాయ హోమేన చ భగవాన్ సర్వాత్మకః ఏతత్ఫలం శ్రీ రుద్ర సహిత త్రయంబక ప్రసాద సిద్ధిరస్తు. ఓం ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మికం అరుణార్క ప్రభోశాంతం రామదూతం నమామ్యహం. బుద్ధిర్బలం.
అలా పరమేశ్వర స్వామి గారు.
వీరమణి కంఠునికి శుభమంగళం, మధ్య మడుగు వాసునికి జయమంగళం, అయ్యప్ప స్వాములకు శుభమంగళం, ఆంజనేయ స్వామికి జయమంగళం, మధ్య మడుగు వాసునికి శుభమంగళం, కొండగట్టు వాసునికి జయమంగళం, సద్గురు స్వామికి జయమంగళం, మా గురు స్వామికి జయమంగళం, మా గురు స్వామికి జయమంగళం, హనుమయ్య స్వామికి జయమంగళం, మా గురు స్వామికి జయమంగళం.
ఇగో ఇంకా పక్క మల్లేస్వామి, మల్లేస్వామి, ఒక బేసన్ భిక్ష, భిక్ష తొందర రావాలి. శివ, ఏంటది? లేదు.
దీక్ష స్వామి. నల్గొండ జిల్లా ఆములూరు గ్రామంలో ఈరోజు ఆంజనేయ స్వామి మహాపడి పూజ, హనుమత్ గాయత్రి మహాయజ్ఞం గ్రామస్తులు ఇక్కడ గురుస్వాములు స్వాములందరూ కలిసి ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. రంగరంగ వైభవంగా కార్యక్రమం చాలా బ్రహ్మాండం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా ఈ ఆములూరులో దాదాపు ఒక 1000 మందితోటి ఇక్కడ కార్యక్రమం చేపడుతున్నారు. కాబట్టి ఇక్కడ ఆంజనేయ స్వామి అనుగ్రహం సంపూర్ణంగా ఉంటుంది. ఇక్కడ మేము ప్రతి సంవత్సరం అందరం చాలా మంది వస్తారు. దాంతో పాటు నేను రాంగా నాతో పాటు గురుస్వాములు అందరూ చాలా మంది వస్తారు. అందుకొరకు ఇక్కడ భగవంతుని సంకల్పం చాలా గట్టిది కాబట్టి ఇక్కడ ఈ కార్యక్రమానికి ఈరోజు నేను జయరాం గురుస్వామి హనుమాన్ దీక్ష గురుపీఠాధిపతిని మాట్లాడుతున్నాను. నాతో పాటు ఇక్కడ మురళయ్య గారు మా హనుమాన్ శక్తి జాగరణ సమితి రాష్ట్ర అధ్యక్షులు, మరి కూడా కృష్ణారెడ్డి గురుస్వామి మోస్ట్ సీనియర్ వారు, నాగరాజు గురుస్వామి, ఈ నరేష్ గురుస్వామి, యాదగిరి గురుస్వామి, చాలామంది గురుస్వాములు, ఇక్కడ సీను గురుస్వామి, లోకల్ స్వామి సీను గురుస్వామి గారు, ఇక్కడ గ్రామస్తులు పెద్దలు అందరూ చాలామంది ఇక్కడ పాల్గొనడం జరిగింది. రంగరంగ వైభవంగా కార్యక్రమం జరిగింది. కాబట్టి ఇదే విధంగా ఆంజనేయ స్వామి దీక్ష ఉన్న స్వాములు ప్రతి ఊర్లో ప్రతి గ్రామంలో కూడా ఇదే హనుమత్ గాయత్రి మహాయజ్ఞం ఏర్పాటు చేయాల్సిందిగా ఆ భగవంతునికి అందరు ప్రతి ఊర్లో చేసుకుంటే గ్రహాలు కానీ ఏమైనా పిశాచ ప్రభావం కూడా తొలగిపోవడం జరుగుతుంది. కాబట్టి ఆంజనేయ స్వామి హనుమత్ గాయత్రి మహాయజ్ఞం ప్రతి గ్రామంలో, ప్రతి ఊర్లో, ప్రతి తండాలు కూడా మీ తోచిన పెద్దగా కూడా మీ తోచినట్టుగా గ్రామస్తులందరూ కూర్చోబెట్టి, మాతా స్వాములందరూ కూర్చోబెట్టి చిన్నగా హోమం చేసుకుంటే బాగుంటుంది. మీ అందరూ ఈ రకంగా మీరు పాల్గొనాల్సిందిగా, ఈ రకంగా మీరందరూ చేయవలసిందిగా నేను అందరినీ కోరుతున్నాను స్వామి. ఈ గ్రామస్తులందరికీ పేరు పేరు ధన్యవాదాలు. చాలా మంచి కార్యక్రమం చేసి ధన్యవాదాలు చెప్తున్నాను.